అష్ట లక్ష్మీ స్తోత్రం. ఆదిలక్ష్మి సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలయ మాం. ధాన్యలక్ష్మి ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మాం. ధైర్యలక్ష్మి జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. గజలక్ష్మి జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగపదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ రూపేణ పాలయ మాం. సంతానలక్ష్మి ఐకగ వాహిని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి సప్తస్వర భూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి పరిపాలయ మాం. విజయలక్ష్మి జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞానవికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పరిపాలయ మాం. విద్యాలక్ష్మి ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణవిభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధి దాయిని లహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ సదా పాలయ మాం. ధనలక్ష్మి దిమిదిమి దిందిమి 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 దుందుబినాద సుపూర్ణమయే గుమగుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ఫలశ్రుతి శ్లోకం. అష్టలక్ష్మీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణువక్ష స్థల రూఢే భక్త మోక్ష ప్రదాయిని. శ్లోకం. శంఖచక్రగదాహస్తే విశ్వరూపిణితే జయ జగన్మాత్రే చ మోహిన్యై మంగళం శుభమంగళం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.